నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క వారాంతపు నివేదికను విడుదల చేసింది, గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో జూన్ ఒకటవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో ముప్పై ఒక్క వేల ఎనభై ఆరు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా పదహైదు వందల యాభై రెండు రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పి, వీటిలో పన్నెండు వందల ఎనభై ఆరు ప్రమాదాలు ఎటువంటి గాయాలు లేకుండా చిన్న ప్రమాదాలుగా గుర్తించబడ్డాయి. అలాగే రెండు వందల అరవై ప్రమాదాలు గాయాలు లేదా మరణాలకు కారణమయ్యాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అదనంగా తీవ్రమైన ఉల్లంఘనలకు పాల్పడిన నూట పదహారు వాహనాలు మరియు ఇరవై ఆరు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన నలభై మూడు మందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నందుకు పద్దెనిమిది మంది వ్యక్తులను అధికారులు పట్టుకున్నారు. వారిని జువైనల్ ప్రాసిక్యూషన్ కు రిఫర్ చేశారు మరియు వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కోస్ట్ గార్డు మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం లక్షా యాభై వేల దినార్లు విలువైన యాభై కిలోల హ్యాషిష్ ను కువైట్ దేశంలోకి అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని అడ్డుకున్నామని చెప్పి ఇందులో నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.